గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ బ్లాక్ బాస్టర్ మూవీ దేవర. ఈ సినిమా నిన్న ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యింది. విడుదలైన మొదటి షో నుంచి పాజిటివ్ టాక్ను అందుకున్న ఈ మూవీ బాక్సాఫీస్ను షేక్ చేసే కలెక్షన్స్ను రాబట్టిందని టాక్. అయితే విడుదలకు ముందే అడ్వాన్స్ బుకింగ్ విషయంలో రికార్డులు సృష్టించిన దేవర ఇప్పుడు మొదటి రోజు కలెక్షన్స్ రికార్డు కొట్టింది అని అనుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో అర్ధరాత్రి 1 గంటల నుంచి షోలు వేశారు. ఈ చిత్రానికి అడ్వాన్స్ బుకింగ్తో అద్భుతమైన స్పందన వచ్చింది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు దాదాపు 125 కోట్ల రూపాయల వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరి దేవర ఫస్ట్ డే ఎన్ని కోట్లు రాబట్టిందో ఒకసారి వివరంగా చూసేద్దాం. ఈ ఏడాది బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేసిన కల్కి సినిమాతో దేవర సినిమా పోటీ పడింది. కల్కి ప్రపంచవ్యాప్తంగా తొలి రోజున 177 కోట్ల వసూలు చేసింది. ఇక ఎన్టీఆర్ నటించిన బ్లాక్ బస్టర్ మూవీ దేవర విషయానికొస్తే ప్రపంచవ్యాప్తంగా సుమారు 75 కోట్ల అడ్వాన్స్ బుకింగ్లను నమోదు చేసిందని ఫిల్మ్ ట్రేడ్ తెలిపింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మార్కెట్లో ఈ చిత్రానికి 65 నుంచి 75 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ను అందుకుందని టాక్ వినిపిస్తుంది. దేవర సినిమాకు మొత్తంగా చూసుకుంటే మొదటి రోజు కలెక్షన్స్ 85 కోట్ల నుంచి 95 కోట్ల మధ్య వసూలు చేసిందని అవకాశం ఉందని పేర్కొన్నారు. ప్రీమియర్ అమ్మకాలతో సహా ఓవర్సీస్ మార్కెట్లో ఈ చిత్రం 40 కోట్ల విలువైన టికెట్లు అమ్ముడయ్యాయని తెలిపింది. మొత్తానికి ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగిస్తుంది. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కించిన మోస్ట్ అవైటెడ్ మూవీ దేవర. ఇది తారక్ కెరియర్లో 30వ సినిమాగా దర్శకుడు కొరటాల శివతో రెండు సినిమాలుగా ప్రేక్షకుల ముందుకు వచ్చి పాజిటివ్ టాక్తో దూసుకెళ్లిపోతుంది. ఇక ఇప్పటికే ఈ సినిమాకు 400 కోట్ల పైగా వచ్చినట్లు సమాచారం. మొత్తానికి దేవర మూవీ కలెక్షన్స్ భారీగా వచ్చినట్లు తెలుస్తుంది. ఇక ఈ వీకెండ్ కలెక్షన్స్ భారీగా పెరిగేటట్లు ఉన్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. దేవర సినిమాతో ఎన్టీఆర్ ఖాతాలో మరో హిట్ పడింది. ఇక నెక్స్ట్ రెండో ప్రాజెక్టులో రాబోతున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఆ సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి మరి.